కాబట్టి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ప్రజల గురించి ఆలోచిస్తే ఏదైనా సాధ్యం అని చెప్పి చూపెట్టడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం పేదాళ్ల కోసం వచ్చిన ప్రభుత్వం, పేదాళ్లకి పండగ చేయడానికి వచ్చిన ప్రభుత్వం. కాబట్టి నేను కోరేది ఒకటే, ప్రజలుగా మేమందరం కూడా మా అందరికీ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అద్వితీయమైన మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా ఖచ్చితంగా మా ఊపిరి ఉన్నంత వరకు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం, పేద ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసమే కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం యొక్క గత పాలకుల మీద దోపిడీ మీద మేము పోరాటం చేశామో ఆ దోపిడీ మీద ఖచ్చితంగా ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకునే విధంగా కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు తొలిసారి మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తూ, మరి వారిని, ఎందుకంటే మళ్ళీ రేపటి నుంచి పార్లమెంట్ ఉంది, వారు ఢిల్లీ కూడా వెళ్ళాలి కాబట్టి దయచేసి వారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతాము.